హాయ్ ఎవ్రీవన్, ఈ షార్ట్ వ్లాగ్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే కొంచెం వెదర్ వచ్చేసి కూల్ కూల్గా ఉండే, అందుకనేసి సో సిగ్నల్ ప్రాబ్లం వచ్చేసి టీవీ అయితే రాలేదు. ఇక ఏం చేసామంటే మా పెళ్ళిదైతే మేము పెన్ డ్రైవ్ చేయించుకున్నాము. అంటే నార్మల్ సీడీ లాగా వస్తుండే. సో దాన్ని పెన్ డ్రైవ్ చేయించుకొనేసి ఇక అది పెట్టుకుని కూర్చున్నాము చూసుకుంటూ. ఇక నిన్న పిల్లలైతే చెట్టుకు మామిడికాయలు అయితే కోసారు, దాన్ని తీసుకున్నాము, రెండు కాయలు అయితే తీసుకున్నాము. కాస్త ఇక అవి ఉప్పు కారం వేసేసుకొని కోసి ఇక ఆ పెళ్లి వీడియో పెట్టుకొని చూసుకుంటూ కూర్చున్నానండి. అసలు పెళ్ళంటే జీవితంలో ఒక పెద్ద పండగలా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే మా ఆయనని వాళ్ళ మేనత్త అనమాట పెళ్లి కొడుకునైతే చేసింది. పెళ్లి కొడుకుని చేసేసి బట్టలు పెడతారు. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సో ఇక చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉంది. మామిడికాయ కోసుకొని కాస్త దానికి ఉప్పు కారం అలా వేసేసుకొని తిన్నాము, చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసరికి మా మామయ్య, ఇది గండదీపం అంటారు. దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర నుంచి మోపించుకుంటూ వెళ్తారనమాట. మా ఆయన చూడండి అక్కడ ఇక్కడ ఎలా ఉన్నాడు అనేసి నేను చూపిస్తుంటేను ఏదో అంటుండు, సరిగా వినలేదు. అయితే ఇక మా ఆయన గండదీపం మోసుకుంటూ గుడి దగ్గరికి వస్తారు కదా, సో అక్కడ నాకు ఎత్తిచ్చేసి ఒక ఐదు అడుగులు అయితే మళ్ళీ నాతో కూడా మోయిస్తారన్నమాట. అంటే మాది ఇలా చేస్తారండి పెళ్ళి. సో ఇది వచ్చేసి మా పెళ్ళికి మా ఆయన తీసుకున్న బ్యానర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి ఎదురమ్మన్లు అంటారు. అంటే వదిన మరదళ్ళు ఎత్తుకొని మళ్ళీ వదిన మరదళ్ళే దాన్ని కిందికి దించుకోవాలన్నమాట. ఇది చూడండి చాలా బాగుంటుందండి పెళ్ళిలోని. కొన్ని కొన్ని అంటే అలా సరదాగా జరిగిపోతుంటాయి, ఎంత బాగుంటుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. అయితే ఇక్కడ ఎత్తుకొచ్చిన వాళ్ళు మా అత్తయ్య వాళ్ళ అక్కయ్య, అత్తయ్య, చిన్నమ్మ అవుతారు. ఇక్కడ దించుకున్న వాళ్ళు మా మేనత్త అనమాట. మా మేనత్త, మా పిన్ని, మా అమ్మ వాళ్ళ చెల్లి. సో ఇక్కడ అలా జరిగిపోయింది అది. దాని తర్వాత ఇక డ్యాన్స్కి వచ్చేసరికి మా ఆయనతో ఎంతో డ్యాన్స్ చేపిద్దామని ట్రై చేసారు, కానీ మా ఆయన అస్సలు చేయలేదు. సో ఇక అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని ఇంట్లోకి తీసుకెళ్ళాలి. అంటే ఇది పందిరి ముంగట, అంటే ఇంటి ముంగట పందిరి వేస్తారు. సో పందిరి ముందర అయితే ఇక్కడ ఏంటంటే అయితే అయితే ఇక్కడ ఏంటంటే ఏదైనా బంగారుది తలదోరణం, ఆ తలదోరణానికి పెడతారు బంగారు. దాన్ని ముట్టుకొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లోపలికి రావాలి. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి నా మొదటి అడుగు అనమాట మా ఆయనతో కలిసి ఇది. సో ఈ వీడియో చూసినంతసేపు అసలు ఎంత బాగుండో అనిపించింది. మా పిల్లలు ఈ వీడియో చూస్తూ మమ్మీ మేము ఎక్కడికి వెళ్ళాం మమ్మీ అని అడుగుతున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలి. సో ఇక్కడ వచ్చేసరికి ఇక మంగళ స్నానం అనమాట మార్నింగ్. ఇక్కడ వచ్చేసి దీన్ని పోలు అంటారు. ఇందులోనే పీటలు వేసేసి కూర్చోబెడతారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. ఇక్కడ వచ్చేసి తలంబ్రాల బట్టలు ఇచ్చేసారు. సో రెడీ అయిపోయి కూర్చున్నాము. ఆఖరికి జీలకర్ర బెల్లం అయిపోయి.